Hi friends, good morning అందరికీ. ఈరోజు డ్యూటీకి అయితే బయలుదేరి వచ్చేసాను. మార్నింగ్ ఇంటి నుంచి బయలుదేరి సిఎన్జి చేయించుకొని పికప్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా పికప్ పాయింట్ అయితే ఇటు నుంచి ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. కొంచెం దూరంలోనే ఆపుకున్నాను. ఇంకా టిఫిన్ చేసేసి పికప్ పాయింట్కి అయితే వెళ్ళాలి. ఇంకా టైం ఉంది కాబట్టి ఇక్కడే కొంచెం దూరంలోనే ఆపుకున్నాను. సెవెన్ ఫార్టీ ఫైవ్కి అయితే పికప్ టైము. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. ఇంక ఇటు నుంచి ఒక రెండు నిమిషాలు అంతే, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్. అక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఆపుకునేదానికి కొంచెం ఇక్కడే ఆపుకొని టిఫిన్ చేసి వెళ్దామని ఆపుకున్నాను. మార్నింగ్ అయితే చలి చలిగానే ఉంది బయట, అందుకనే ఇంకా గ్లాసులు ఇంకా ఏం దించలేదు. ఇంకా టిఫిన్ చేసుకొని అయితే బయలుదేరిపోదామని. ఒకసారి బయట వాతావరణం చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఇప్పుడే ఎనిమిదిన్నర పికప్ అయితే డ్రాప్ చేసేసాను. ఎనిమిది ఇరవై ఆరుకి అయితే డ్రాప్ చేసేసాను తొందరగానే. ఇంకా ఇంకో లాగిన్కి అయితే వెళ్తున్నాను. అది పికప్ టైం వచ్చేసి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకి. ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఒక ఇరవై నిమిషాలకైతే వెళ్ళిపోతాను ఆడికి. కొంచెం తొందరగా అయితే బయలుదేరేసాను, ఎందుకంటే ఇక్కడ చెప్పలేము ట్రాఫిక్ ఎలా ఉంటుంది ఏమనేది, అందుకని కొంచెం తొందరగానే బయలుదేరేసాను. టీ తాగుదాం అనుకున్నా, ఇంకా ఫ్రెండ్స్ అంతా అక్కడ ఉన్నారు, టీ తాగుదాం అనుకున్నా, టైం అయిపోతుందని వచ్చేసాను. కాకపోతే ఈరోజు కొంతమందికి ఒకటే లాగిన్ ఇచ్చారు, నాకైతే రెండు లాగిన్లు ఇచ్చారనమాట. అందుకని వాళ్ళంతా అక్కడే ఉన్నారు. అంటే ఇంకొక కంపెనీలో అయితే డ్యూటీ తీసుకున్నారు. అక్కడ తీసుకొని ఇంకా వాళ్ళకి టైం ఉంటుంది కాబట్టి నిదానంగా టీ తాగేసి బయలుదేరుతారనమాట. నాకు ఇంకో లాగిన్ ఈ కంపెనీలోనే ఉంది కాబట్టి ఇప్పుడే బయలుదేరి వచ్చేసాను నేను. ఇప్పుడు నేను వెళ్ళే పికప్ పాయింట్కి రెండు రూట్లు అయితే ఉన్నాయి. ఒకటి వర్తూర్ రూటు, ఇంకోటి వచ్చేసి మారతహళ్లి రూటు. వర్తూర్ రూట్లో వెళ్ళాలంటే ఇక్కడ రైల్వే అండర్ పాస్ ఉంది కదా, అక్కడ కొంచెం లేట్ అవుతుంది. అందుకనే నేను వర్తూర్ రూట్లో అయితే వెళ్ళలేదు, మారతహళ్లి రూట్ పైన అయితే వెళ్తున్నాను. ఇప్పుడు నేను మారతహళ్లి రూట్లో అయితే వెళ్తున్నాను. ఇక్కడ మనకైతే ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉండదు. మెయిన్ ఈ ఈ జంక్షన్లోనే ట్రాఫిక్ ఉంటుంది. కాకపోతే ఈరోజు అయితే తక్కువ ఉంది, సోమవారం కాబట్టి కొంచెము తక్కువ ఉంటుంది ట్రాఫిక్. అందుకని నేను ఇటువైపు నుంచినే వెళ్తున్నా. వర్తూర్ రూట్ అయితే ట్రాఫిక్ సోమవారం అయినా కూడా ట్రాఫిక్ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ అండర్ పాస్లో ఒక సైడ్ ఆపుకొని ఇంకో సైడ్ వదులుతారు కాబట్టి ట్రాఫిక్ అయితే ఉంటుంది. అందుకోసం నేను అటు వెళ్ళలేదు. ఎందుకంటే మళ్ళీ లేట్ పాయింట్కి లేట్ అయిందంటే కష్టం అవుతుంది. మళ్ళీ అందులో వేరే ఫైన్లు వేరే వేస్తున్నారు ఇప్పుడు కంపెనీలో. పికప్కి ఏమన్నా లేట్గా వెళ్ళినామంటే ఫైన్లు అయితే వేస్తున్నారు. అది ఫైన్ కూడా ఎంత తెలుసా, ఒక ట్రిప్కి వచ్చేసి వెయ్యి రూపాయలు ఫైన్ అనమాట. అంటే ఒక్కసారి ఏమన్నా అక్కడ పికప్ పాయింట్కి లేట్గా వెళ్ళామంటే, ఎంప్లాయ్ ఉండే పికప్ పాయింట్కి లేట్గా వెళ్ళామంటే వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తున్నారు. అందుకని ఎందుకు వచ్చిన గొడవ, తొందరగా వెళ్ళి అక్కడ ఉంటే మనకి ఇబ్బంది ఉండదు కదా అని బయలుదేరేసాను. ఈరోజు కొంచెం ట్రాఫిక్ తక్కువగానే ఉంది, మండే కాబట్టి కొంచెం తక్కువగానే ఉంటుంది. ఇక రేపటి నుంచి ఇంకా త్రీ డేస్ కంటిన్యూగా అయితే హెవీగా ఉంటుంది ట్రాఫిక్. చూసుర్లేండి మీరే ట్రాఫిక్ ఎలా ఉంటుందో. మెయిన్ ఈ మెట్రో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యేంత వరకు ట్రాఫిక్ ఇలానే ఉంటుంది. ఇంకా మెట్రో కన్స్ట్రక్షన్ అయిపోతే తర్వాత కొంచెం ఫ్రీగానే ఉంటాయి రోడ్స్. వాళ్ళ వల్లనే ట్రాఫిక్ అవ్వడం ఇక్కడ. ఆ మెట్రో బ్యారికేడ్లంతా రోడ్డుకి వేసింటారు కాబట్టి ఇంకా కంపల్సరీ ట్రాఫిక్ ఉంటుంది. ఏం చేయలేం, సర్దుకొని పోవడం అంతే. అయినా ఇప్పుడు చలికాలం లాగా లేదు, కొంచెం పది గంటలు దాటిందంటే ఎండాకాలం లాగానే ఉంది, అలాగ వస్తుంది ఎండ. వేడి అంటే వేడి. ఇక ఎండాకాలం వస్తే ఇంకెలా ఉంటుందో ఏమో చెప్పలేము. అప్పుడైతే ఇప్పుడన్నా చలికాలం కొంచెం ఏసీ తక్కువగా వాడుతున్నాము. ఇంకా ఎండాకాలం వచ్చిందంటే A C compulsory twenty four hours డ్యూటీలో ఉన్నప్పుడంతా ఏసీ కంపల్సరీగా ఉండాల్సిందే. అప్పుడైతే మైలేజు తక్కువ వస్తుంది మనకి, సిఎన్జి కూడా ఎక్కువ యూజ్ అవుతుందన్నమాట. ఏం చేయలేం. నేను ఇంతకు ముందు అథెనా ట్రావెల్స్లో పనిచేస్తుంటే కదా, ఆ అథెనా ట్రావెల్స్ అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్నది. ఆల్రెడీ ట్రాఫిక్ అయితే షురూ అయిపోయింది చూడండి బ్రిడ్జ్ పైన. ఇక ఈ సిగ్నల్ దాటుకునేస్తే ఇంకా ముందర ఏమంత ట్రాఫిక్ ఉండదు నాకు తెలిసి. ఈ సిగ్నల్ ఒకటే ఇంత ట్రాఫిక్ ఉంటుంది. ఇంతకుముందు ఇక్కడ సిగ్నల్ లేకుండా ఉండే, అందరూ ముందర లెఫ్ట్ తీసుకొని ఇంకా కాస్త ముందుకెళ్ళి యూటర్న్ తీసుకుంటా అంటే అక్కడ యూటర్న్ తీసుకుంటా అన్నారని ఎక్కువ ట్రాఫిక్ అవుతుందని ఇక్కడ సిగ్నల్ అయితే వేశారు సెంటర్లో. ఇక డైరెక్ట్ అయితే రైట్ తీసుకొని రైట్ టర్న్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంతకుముందు డైరెక్ట్ రైట్ టర్న్ లేకుండా ఉండే, ఈ మధ్యనే సిగ్నల్ పెట్టారనమాట ఇక్కడ. ఇక వైట్ ఫీల్డ్, వర్తూరు ఇట్లా హొసకోట వెళ్ళే వాళ్ళు కూడా ఇలానే వెళ్ళొచ్చు. కాకపోతే హొసకోట వెళ్ళే వాళ్ళంతా ఈ రోడ్ అయితే తీసుకోరు, డైరెక్ట్ టిన్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోయి టిన్ ఫ్యాక్టరీ నుంచి యూటర్న్ చేసుకొని అవుటర్ రింగ్ రోడ్ కొట్టేస్తారనమాట. హలో సార్ సార్ దస్ మినిట్ సార్, ఏక్ మినిట్ సార్ బోల్తా. సిగ్నల్ అయితే వదిలారు, ఒక ఐదు నిమిషాలు అయితే నిలబెట్టారు. సిగ్నల్ దాటేంత వరకు నేను సిగ్ ఓ అప్పుడే రెడ్ సిగ్నల్ పడిపోయింది. చే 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 చే. వెళ్ళండి బాబు, వెళ్ళండి వెళ్ళండి. అమ్మయ్య, సిగ్నల్ అయితే దా దాటేసాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే తొందరగా వెళ్ళిపోవచ్చు. పదండి పదండి ప్లీజ్ పదండి, టైం అయిపోయింది. రైట్ సైడ్లో చూడండి ఫుల్ హెవీ ట్రాఫిక్ అయితే అయిపోయింది. మనకు వచ్చేటప్పుడు అయితే సినిమా కనిపిస్తుంది, కానీ వచ్చేటప్పుడు నేనైతే వీడియో తీయలేను, ఎందుకంటే ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి తీసే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు నేనైతే కొంచెం స్పీడ్ కొట్టాలి. వామ్మో వామ్మో, కొంచెం దారి వదలండి అన్నా, టైం అయిపోద్ది టైం అయిపోద్ది. రైట్ సైడ్లో అయితే ఫుల్ హెవీ ట్రాఫిక్ అయిపోయింది అటుపక్క నుంచి, కనిపిస్తుందో లేదో తెలీదు. ఇక్కడ చూడండి, అక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ ఎంత హెవీగా ఉందో. అమ్మో అమ్మో అమ్మో. కనీసం ఈ ట్రాఫిక్లో వెళ్ళాలన్నా ఆఫీస్కు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. నాకైతే పదహైదు నిమిషాలు మాత్రమే ఇచ్చారు పికప్ చేసుకొని వెళ్ళడానికి. అది కూడా తొమ్మిది నాలుగు నిమిషాలకి ఫస్ట్ పికప్. అక్కడి నుంచి ఐదు మంది వేశారనమాట. ఐదు మందిని నేను పికప్ చేసి ఆఫీస్కి వెళ్ళేసరికి ఎంతసేపు అవుతుందో తెలియదు. అమ్మయ్య, యూటర్న్ ఏమంటే ట్రాఫిక్ లేదనుకుంటా, తొందరగానే వెళ్ళిపోవచ్చు. ఇది కుందనల్లి అండర్ పాస్. ఇది ఈ అండర్ పాస్ దాటి ముందర యూటర్న్ తీసుకొని అయితే నేను ఇంకా పికప్ పాయింట్కి వెళ్ళిపోతాను. ఇంకా పికప్ పాయింట్ ఇటు నుంచి దగ్గరనే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా నేను ఇప్పుడు ఒక్కొక్కరికే ఎంప్లాయీస్కి ఫోన్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని పికప్ చేసుకోవాలి. నేను తర్వాత అయితే కలుస్తాను. బై ఫ్రెండ్స్, టైం అయితే లేదు. తొమ్మిదిన్నర లాగిన్ కూడా అయిపోయింది. తొమ్మిదిన్నర లాగిన్ ఒక ఐదు నిమిషాలు లేట్ అయింది, ఎందుకంటే మార్నింగ్ చూశారు కదా ట్రాఫిక్. నేనేం చేశానంటే మారతల్లి మెయిన్ రోడ్లో రాలేదు, అటు నుంచి పికప్ చేసుకొని అటు నుంచి లోపల లోపల పక్క వచ్చేసాను, మున్నేకోలాల లోపల నుంచి. అందుకనే కొంచెం తొందరగా వచ్చేసాను. లేదంటే మారతల్లి పైన వచ్చిందంటే కనుక ఖచ్చితంగా పది పదహైదు నిమిషాలు అయితే లేట్ అయ్యేది. మనకేం ఇబ్బంది లేదులేండి, ఎందుకంటే నేను పికప్ పాయింట్కి ఆన్ టైం వెళ్ళిపోయాను, ఆన్ టైం పోయి పికప్ చేసేసాను. ఇంకా అటు నుంచి వచ్చింది అయితే లేట్ అయింది. ఒకవేళ లేట్ అయినా మనకి ఇబ్బంది ఏం లేదు, ఫస్ట్ పికప్ మనకు ఆన్ టైం ఆడ పికప్ పాయింట్లో ఉండాలంతే. ఇప్పుడు ఇంకో కంపెనీలో అయితే లాగిన్ ఇచ్చారు కోరమంగళకి. ఇప్పుడు బయలుదేరుతున్నాను. పికప్ టైం వచ్చేసి పది గంటల యాభై ఆరు నిమిషాలకి ఇచ్చారు. ఇక్కడ నుంచి కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ అయితే చూపిస్తుంది, పది గంటల పదహైదు నిమిషాలు, ఎనిమిది కిలోమీటర్లు. ఇక నేనైతే బయలుదేరుతున్నాను కోరమంగళకైతే ఇప్పుడు వెళ్ళాలి.